సేవ చేయడం భాగ్యంగా భావించాలని జీఎస్టీ అసిస్టెంట్ కమిషనర్ ఉషా కిరణ్ అన్నారు. సోమవారం టీబీ డే సందర్భంగా క్యాన్సర్ ఆసుపత్రిలో బైండింగ్ హోప్ ట్రస్ట్ ద్వారా న్యూట్రిషన్ ఫుడ్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంస్థ చైర్మన్ ఫాదర్ నిర్మల్ కుమార్ గత మూడు సంవత్సరాల నుండి మూడు వందల మందికి ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు విలువైన న్యూట్రిషన్ ఫుడ్ ప్యాకెట్లు అందజేయడం అభినందనీయమన్నారు. మందులు విలువైనవైనా అందుకు తగ్గట్టు న్యూట్రిషన్ ఫుడ్ అవసరమని ఆమె తెలిపారు. అనంతరం నిర్మల్ కుమార్ మాట్లాడుతూ అవసరమైన వాళ్ళందరికీ కూడా తాను న్యూట్రిషన్ ఫుడ్ ప్యాకెట్లను అందజేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గీత, డాక్టర్ లక్ష్మి, జయప్రకాష్, కన్యాకుమారి, భక్తవత్సల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఆసుపత్రి రోగులకు న్యూట్రిషన్ ఫుడ్ ప్యాకెట్లను అందజేశారు.
మా అందరికీ నమస్కారం.
దాదాపుగా యాభై ప్యాకెట్స్ పౌష్టిక ఆహారాన్ని మీకు ఇస్తూ ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ఆహార పదార్థాలని తినే తినే వాళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది. నేను రిజల్ట్ చూస్తాను ఎప్పుడు కానీ, ఊరికనే కేవలం ఇవ్వడం మాత్రమే కాకుండా దీన్ని తీసుకోవడం వల్ల ఏం లాభం వస్తుంది ఆ వ్యక్తికి అనేది నేను గమనిస్తాను అన్నమాట. చాలామందికి నేను ఇస్తూ ఉన్నాను రకరకాల జబ్బులుండే వాళ్ళకి. వాళ్ళు నా దగ్గరికి వచ్చి చెప్తారు. ఏమని చెప్తారంటే, గవర్నమెంట్ మందులు ఇస్తుంది సార్, మీరు ఈ న్యూట్రిషియస్ ఫుడ్ ఇస్తూ ఉన్నారు, మా పిల్లలు చాలా బలం పొందారు, శక్తి పొందినారు, స్కూల్స్కి వెళ్తున్నారు, నేర్చుకుంటూ ఉన్నారు, మానసికంగా శారీరకంగా వాళ్ళు బాగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు సార్, మీకు ప్రత్యేకమైన వందనాలు అని చెప్పినప్పుడు నేను ఇంకా ఎక్కువ చేయాలనిపిస్తుంది. అందుకని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడానికి అది మొట్టమొదటి కారణం. రెండవ కారణం ఏంటంటే, మీరు న్యూస్ పేపర్లు చదివే వాళ్ళైతే రెండు రోజుల నుంచి క్యాన్సర్ వ్యాధిని గురించిన సమాచారము చాలా ఎక్కువగా రాస్తూ ఉన్నారు. ఉదయం కూడా నేను చదివాను.
రెండు వ్యాధులు చాలా భయంకరంగా మన భారతదేశంలో విస్తరించబడుతూ ఉన్నాయి, చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. రెండు వ్యాధులు. నంబర్ వన్ క్యాన్సర్ వ్యాధి, నంబర్ టూ టీబీ వ్యాధి. ఈ రెండు చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉన్నాయి, విస్తృతంగా విజృంభిస్తూ ఉన్నాయన్నమాట మనుషుల మీద. కాబట్టి అది చూశాను నేను, ఎప్పటి నుంచో చదువుతూ ఉన్నాను. కానీ గడిచిన రెండు దినాల నుంచి న్యూస్ పేపర్లో స్టాటిస్టిక్స్ కూడా వేస్తున్నారు వాటి గురించి. కాబట్టి ఈ కార్యక్రమము చేయడము చాలా మంచిదని నేను భావిస్తూ ఉన్నాను. అందుకనే ఈ యొక్క ఆహార పదార్థాలని మీరు తీసుకోండి. ఒకవేళ మీకు నేను డబ్బులు ఇచ్చాననుకోండి, ఒక రెండు వేల రూపాయలు ఈ కొనుక్కోండి అని, ఎవరు కొనరు అనమాట, ఎవరు కొనరు, అది వేరే దానికి ఉపయోగించుకుంటారు. అదే నేను డైరెక్ట్గా మీకు ఈ ప్యాకెట్ ఇచ్చినాను అనుకోండి, మీరు బై ఫోర్స్ తినాల్సిందే అనమాట కదా. మరి నేను మీకు బలవంతంగా తినిపిస్తున్నాను అనమాట, ఒక రకంగా చెప్పాలంటే. మీరు బలవంతంగా తింటారు, ఇంట్లో ఉంటాయి, అందరూ తింటారు, దానికి సంబంధించిన వాళ్ళు ఆరోగ్యము బాగుపడుతుంది అనమాట. అది నా యొక్క ఉద్దేశం. అందరం సంతోషంగా ఉండాలి, అది నా ప్రిన్సిపల్ అనమాట. అందరం ఆనందంగా ఉండాలి, అది నా యొక్క కోరిక. అందుకని నాకు తోచిన సహాయంతో, మరి దాతలు ఇచ్చిన ఆ యొక్క సహాయంతో ఈ యొక్క కార్యక్రమాలు నేను చేస్తున్నాను. నాకు చాలా మంచిగా సహకరిస్తున్నారు మన డాక్టర్స్ ఇక్కడ ఉన్నవారు. మరి ముఖ్యంగా మేడం గారు నాకు చాలా ఎంకరేజింగ్ అనమాట, చాలా ఎంకరేజింగ్. ఏ విధంగా ఆమె మూటలు మోసుకొని వచ్చింది ఉదయం అయితే, నాకు చాలా ఆశ్చర్యం అయిపోయింది, మూటలు మోసుకొని వచ్చింది ఆమె. అంత సేవా దృక్పథం కలిగిన స్నేహితులు నాకుండడం నాకు చాలా సంతోషం. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలనే ఆ యొక్క తపన నాలో ఉంది. మీరందరూ ఈ ఆహారాన్ని తీసుకోండి, సంతోషంగా ఉండండి, బలపడండి.
నిర్మల్ నిర్మల్ కుమార్ గారి గురించి చాలా గొప్పగా చెప్పారు. పోయిన సారి కూడా రెండు మూడు నెలలు ఎన్నిసార్లు ఇచ్చారమ్మా? ఇంతకుముందు జనవరిలో ఒకసారి ఇచ్చారు, మధ్యలో ఎందుకో గ్యాప్ వచ్చింది. కానీ పాపం ప్రతి నెల ఇవ్వాలని ఆయన కోరిక. ఆయన ఇంత సహృదయంతో ఇన్ని చేస్తున్నందుకు మనం అందరం కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకోవాలి, కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మీరు నవధాన్యాల్లాగా రకరకాల ప్రోటీన్ ఫుడ్ని ఇస్తున్నారు. సార్ చెప్పినట్లు అది చాలా అవసరం. మీరందరూ కూడా అన్నం తింటారు, అన్నంలో కార్బోహైడ్రేట్సే ఉంటుంది, బలం అనేది ఎక్కువ ఉండదు. ప్రోటీన్ ఫుడ్ చాలా అవసరము. మన కణజాలాలు కూడా మంచిగా పెరిగి క్యాన్సర్తో ఫైట్ చేయాలంటే ప్రోటీన్ ఫుడ్ అవసరం. అది తెలుసుకొని ఆయన అందరికీ ప్రోటీన్ ఫుడ్ సప్లై చేస్తున్నారు. ఎందుకంటే అది ధర కూడా చాలా జాస్తి. ఈ పప్పుల్లోనే చాలా బలం ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఇవి తీసుకొని క్యాన్సర్ని జయించాలనే కోరికతో ఆయన ఈ సహాయం చేస్తున్నారు.
ఇక్కడ ఈ ఫుడ్ స్పాన్సర్ చేసిన దాతలకు కృతజ్ఞతలు. నేను చెప్పాలనుకుంది, రేడియేషన్ తీసుకునే టైంలో కానీ, కీమో అప్పుడు కానీ, సర్జరీ తర్వాత కానీ పేషెంట్స్కి వెయిట్ లాస్ అనేది ప్రథమంగా మేము చూస్తూ ఉంటాము. ఈ వెయిట్ లాస్ వలన దుష్పరిణామాలు చాలా ఉంటాయి. అంటే ముందుగా ఉన్న వెయిట్ని మనం దృష్టిలో పెట్టుకుని ట్రీట్మెంట్ ప్లాన్ చేయటం జరుగుతుంది. అలా కాకుండా వెయిట్ లాస్ అయిన తర్వాత అయినచో రేడియేషన్ ట్రీట్మెంట్ కానీ కీమో ట్రీట్మెంట్ కానీ కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. సో ఈ ఆహారం, ఇక్కడ దాతలిచ్చిన ఆహారం మీరు అందరూ సద్వినియోగపరుచుకుని, అలాగే ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా న్యూట్రిషియస్ డయట్, అంటే ఈ పేషెంట్ పలానా పేషెంట్కి ఏ ఆహారం అయితే అవసరమో ఆ ఆహారం ప్రముఖంగా తీసుకుని మీరందరూ బాగుండాలని, ఈ అవకాశం మీరందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.